మరి అంగడిగా మందర గ్రామంలో లయన్స్ క్లబ్ బోధన మరి బోధనలో 1969 నుంచి నేటి వరకు సేవా కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి వచ్చే నెలలో సహకరించినటువంటి ఎమ్మెల్యేలకి ట్రస్ట్ తరఫున ప్రత్యేక వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక ఐసీయూ నలుగురు డాక్టర్ తోటి హాస్పిటల్ అది స్టార్ట్ అక్టోబర్ ఎండింగ్ సహకరించినటువంటి శాసనసభ గారికి ట్రస్ట్ తరఫున ప్రత్యేక వారికి అభినందన తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు ఒక ఫోర్స్ వెహికల్ కొన్నాము, నలుగురు సార్ తోటి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. సహకరిస్తున్నటువంటి మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మరొకసారి వారికి
అందరు పిల్లలకు కదా అంగన్వాడీ ఫ్రెష్ వాడాలి. ఎక్కడన్నా మనం దూరం ఉంటుంది. ఇందాక చూడు.
చెందింది. మరియు మీ అందరి సహకారంతో ఫైన్ మెంబర్స్, ట్రస్ట్ మెంబర్స్తోని మరియు మన పుర ప్రముఖులతోని అందరితోని.
సో ఇప్పుడు మాకు అంగన్వాడీ సెంటర్స్లో మేము ఇచ్చేటువంటి సర్వీసెస్లో భాగంగా మా దగ్గర 0 to 3 6 months babies, తర్వాత 6 మంత్స్ నుంచి 3 years, 3 to 6 years పిల్లలు, తర్వాత ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, తర్వాత మనకు అడాలసెంట్ గర్ల్స్, సీనియర్ సిటిజన్స్, డిజేబుల్స్ ఇవన్నీ కూడా మా డిపార్ట్మెంట్ పరిధిలోకి వస్తాయి. సో దీనిలో భాగంగా మేము అంగన్వాడీ సెంటర్లో ఉంది. సో మాకు ఇక్కడ ఈ సందర్భంలో మాకు మా సెంటర్స్లలో కుక్కర్స్కి సంబంధించి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడో ఇచ్చారు. రీసెంట్గా అవన్నీ పనిచేయక మాకు అంగన్వాడీ సెంటర్స్లలో దాల్ అంటే మాకు ప్రతిరోజు దాల్తో కూడినటువంటి ఒక ఆహార పదార్థాన్ని మేము కూరలు, దాల్తో కూడినటువంటి ఆకుకూరలు, దాల్తో ఉన్నటువంటి కాయగూరలతోటి మేము ఆహారాన్ని మాకు ఉన్నటువంటి బెనిఫిషరీస్కి మేము వడ్డిస్తాము. దానిలో భాగంగా మాకు ఇప్పుడు మాకు రైస్ కుక్కర్స్ లేకపోవటం వల్ల మేము లయన్స్ క్లబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేయటం వల్ల మాకు 115 రైస్ కుక్కర్లు ఈరోజు మాకు గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మాకు అందజేయడం జరుగుతుంది. ఇది మాకు చాలా సంతోషకరం సార్. యాక్చువల్గా.
బోధనలో ఉన్నటువంటి అంగన్వాడీ వాళ్ళకి ఏమేం కావాలని చెప్పేసి అడగడము చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా మన బోధన్కి వారు ఎన్నో సేవలు చేస్తూ అందిస్తున్నారు. అది అక్టోబర్లో ఓపెన్ అవుతుంది. నిజంగా మన బోధన్కి ఎంతో ఆయన చేస్తున్నారు. దానికి మనం అందరం కూడా నిజంగా కృతజ్ఞతలు తెలపాలని చెప్పేసి తెలుసు. రెండు క్లబ్లు, Lions Club of Bodhan, Lions Club of Srihari చీరలు పంపిణీ చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. ఈ రోజు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన.
అంగన్వాడీ.
టీచర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ రోజు. ఈరోజు ఈ రీసెంట్గా ఫ్లడ్ వచ్చిన విలేజ్ హంగర్గా విలేజ్లో చాలా ప్రాబ్లం అయింది. And in fact historically even 1980s తర్వాత ఫస్ట్ టైం ఈ విధంగా ఫ్లడ్ చూసిన కాబట్టి చాలా ప్రాబ్లం అయింది. దీంట్లో schools as well as anganwadis etcetera కొంచెం ఇబ్బంది అయింది. Infrastructure and chairs, tables and desk. ఆ కోసమే లయన్స్ క్లబ్ నుంచి ఇది డెస్క్స్ అండ్ చైర్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా సంతోషం. And again I thank and express gratitude to Lions Club. అదేవిధంగా ఈరోజు ఈ pressure cooker distribution to all the anganwadi teachers and ఈ ప్రోగ్రాంలో కూడా again I will like to thank the Lions Club for taking this opportunity and I would like to thank all Anganwadi teachers for coming here. ఇది అంగన్వాడీ టీచర్స్కి బేసికలీ ఒకటే పని కాదు, వాళ్ళకి రకరకాల పని ఉన్నది. Most important of thing as well as ఎలక్షన్లో కూడా వాళ్ళు యాజ్ అ బిఎల్ఓ పని చేస్తున్నారు కాబట్టి అది కూడా ఒక ఇంపార్టెంట్ విషయం. అండ్ అది కూడా వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. So I thank to all of them and I expect good cooperation and coordination in the upcoming special intensive revision ఏదైతే ఉందో దీంట్లో కూడా వాళ్ళు సహకారం అండ్ కాంట్రిబ్యూషన్ అవసరం ఉంది గవర్నమెంట్కి, కాబట్టి అది కూడా వాళ్ళు మీరు చేస్తారు. ఇదే నా దరఖాస్తు. And we will like to work with you all. Thank you.
నిన్నటి వరకు రేపు 30వ తేదీ వరకు బతుకమ్మ ఆడేటటువంటి నా అక్కా చెల్లెళ్ళందరికీ ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం కూడా, మాకు కూడా పండుగే. ఉదయం 8:30కు పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు ప్రజాపాలనలో భాగంగా ప్రజా జీవితంలో ఏం ఆశించకుండానే ప్రజలకు సేవ చేసి పేదలకు డబుల్ బెడ్రూమ్ల గృహప్రవేశ కార్యక్రమం మొట్టమొదలు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యాన లయన్స్ క్లబ్లో పనిచేసేటటువంటి మనకు చిన్నగా కనిపిస్తుంది, కానీ అంగన్వాడీ ఈ నియోజకవర్గంలోని బోధన్ పట్టణం సమాజంలో లయన్స్ క్లబ్ యొక్క పేరు ప్రతిష్టలు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా ఉన్నాయో మన బోధన్ లయన్స్ క్లబ్కు కూడా ఆ కీర్తి ప్రతిష్టలు ఉన్నాయనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నేను అనుకుంటాను 10-15 పర్యాయాలు ఈ హాల్లో మీటింగ్లు జరిపాం. ఇక్కడ ఇప్పుడే హాస్పిటల్కు ఇచ్చినటువంటి భవనాన్ని ఆయన సందర్శించి వచ్చేటప్పుడు మాట్లాడుతున్నటువంటి అంశం, లయన్స్ క్లబ్ ద్వారా అన్ని వర్గాల ప్రజలకు.
మనకు ఒక చేదోడు వాదోడుగా మాకు లయన్స్ క్లబ్ చాలా హెల్ప్ చేస్తుంది. ఇంతింతై వటుడింతై అన్నట్టు వాళ్ళ సేవను మేము చాలా ఉపయోగించుకున్నాం. ఆ లయన్స్ క్లబ్ వాళ్ళు.
మన ప్రజాస్వామ్యంలో దయచేసి మీ స్త్రీలు ఉన్నారు, ఆడవారు అందరూ కొన్ని అర్థం చేసుకోవాలి. మనం వాస్తవాలు ఏంటి, ఏది చేస్తే బాగుంటుంది, ప్రజాస్వామ్యం అనేది ఏంది, రాజులను తీసేసి మనం రాజకీయ నాయకులను ఎన్నుకుంటున్నాం, దానికి అర్థమైంది. ఇవన్నీ ఆలోచించకుండా ఓట్లేస్తే మనం ఇబ్బంది పడతాం, మన పిల్లలు ఇబ్బంది పడతాం. ఇప్పటికట్లా చాలా అయినాయి. కనీసం మీ ఏం స్కూల్, మీది ఏ స్కూల్, ఏ స్కూల్స్? అంగన్వాడీలు. అంగన్వాడీలు అంటే చిన్న పిల్లలకు భోజనం పెట్టేది. దాంట్లో కూడా ఎగ్స్ ఎక్కడికి వెళ్ళి వస్తుండే, కుళ్ళిపోయిన ఎగ్స్ వస్తుండే, కూరగాయలు బాగాలేకుంటుండే. ఇవన్నీ మీరు కష్టపడతా ఉన్నారు, కానీ మన పిల్లలకు మన వృద్ధులకు ఉపయోగపడతలేదు. మీకు చెడు పేరు వస్తున్నది, ప్రభుత్వానికి చెడు పేరు వస్తాను. స్వార్థ పనులు చేసిన పనులకు భవిష్యత్తు ఇబ్బంది పడుతూ ఉన్నది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారు మీ సెక్రటరీలను ఎక్కడో చెన్నై నుంచి ఇంకో నుంచి ఎగ్స్ రావద్దు, గుడ్లు రావద్దు, లోకల్నే పర్చేజ్ చేసుకొని ఆర్డర్ ఇచ్చించడం జరిగింది. అంతేనా? లోకల్ ఆర్డర్ తీసుకోవాలి. నా డ్వాక్రా మహిళా సంఘాల ద్వారా కూరగాయలు ఎక్కడైనా సప్లై చేస్తే ఫ్రెష్ కూరగాయలు వాళ్ళతో తీసుకోవాలని ఇవన్నీ గైడ్ లైన్స్ తయారు చేసినాం. ఎందుకు? మన పిల్లలకు, డెలివరీ నా సోదరి మళ్ళకు కాపాడే బాధ్యత మన పైన ఉంది. అంతేనా? మీరు కష్టపడుతున్నారు కానీ తినేది బాగాలేకుంటే ఏ లాభం?
ఇవన్నీ చేస్తూ ఉన్నాం. బిల్స్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీకు జీతాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ చూస్తేనేమో లోన్లు లోపేశారు, కోట్లాది లక్షలాది రూపాయలు పెట్టారు. మన డిస్టిక్లో మీరు గృహానిలో ఇల్లు నడిపేవాళ్ళు, మీరు ఆలోచించాలి. లక్షల కోట్లు బాకీలు తెచ్చి మన నిజామాబాద్ డిస్టిక్ ఎక్కడైనా ఒక స్కూల్ వచ్చిందా, కాలేజ్ వచ్చిందా, ఒక ప్రాజెక్ట్ వచ్చిందా? ఏమీ రాలే. కోట్ల రూపాయలు మన మీద మన పిల్లల పైన పెట్టారు. వడ్డీలకు అసలు చస్తా ఉన్నాం. ఇవన్నీ ఎవరు చేసిండో? మన ఓట్లతో గెలిచినోడు, అంతేనా? వీడు మా చుట్టం, వీడు మా కులపోడు, ఇవన్నీ మనిషి ఎవరు వ్యక్తి మంచోడు, ఏ పార్టీ మంచిది, వాస్తవాలు ఏమి గమనించకుండా చేస్తే మా ఏజ్ అయిపోయింది. భవిష్యత్తులో ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, మన పిల్లలు ఉంటారు, మనం ఉంటాం. అసైతులు అంటారు చూడు, తెలుసా మీకు? అసైతులు అంటే ఆడోళ్ళకి ఏమంటారా బాబు? అసైతులు తీరల పనులు ఉన్నారు కదా. మేము మళ్ళా కాంటెస్ట్ చేస్తామో చేయమో, రాబోయే భవిష్యత్తులో మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. నేను కొద్దిగా చాలా తాగాల, ఉద్యోగంలో అయింది, ఇప్పుడు డబ్బుతో నాకేం తెలుసు. ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అయి చేస్తూ ఉన్నాము. పిల్లలకు మంచిగా ఉండాలి, భవిష్యత్తు బాగుండాలి, మన డబ్బులు వేస్ట్ కావద్దు, ఫ్రెష్గా ఉండాలి. ఇప్పుడు విజయ్ గారి బాలు వాడుకుంటారు, ఒక్కరు కొట్టలేరు బోధనలో, అంతా అడల్ట్రేషన్ మిల్క్. మనకు ఒక 6-7 మంత్స్లో కింద క్రితము అడల్ట్రేషన్ మిల్క్ నడుస్తూ ఉంది ఇండియాలో. ఇక్కడ ఇటువంటి మిల్క్ తాగితే, యూజ్ చేస్తే 2025 ఇప్పుడు వచ్చింది. 25 వరకు 80% క్యాన్సర్ వస్తుందని చెప్పారు. సొంత డైరీలోకి వెళ్ళి పాలు సప్లై చేసుకున్నాం. అవన్నీ పక్కన పెట్టాం. ప్రతి స్కూల్కు విజయ డైరీ వస్తూ ఉంది. అడల్ట్రేషన్ లేదు, లాసులు ఉన్నది. పాలు ఇచ్చిన వాళ్ళకు కూడా చిన్న వాళ్ళు, గేదెల మీద జీవించే వాళ్ళు అందరికంటే 6-7 రూపాయలు ఎక్కువ ఇస్తాను లీటర్కు. ఇవన్నీ వాళ్ళు బతకాలి, మనం తినేది తాగేది బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ చేస్తాము.
కాబట్టి మీరందరూ బాధ్యత గల నా మహిళా సోదరులు కాబట్టి ఈ కుక్కర్స్ వాళ్ళని కుక్కర్సే కాదు, హాస్పిటల్ కట్టి ఐ హాస్పిటల్ 25 సంవత్సరాల ఏమమ్మా సెల్ ఫోన్ బాగా సేవ చేస్తూ ఉన్నారు అందరూ, వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకటి మన ప్రభుత్వాన్ని సబ్ కలెక్టర్ గారు మేము మాట్లాడి వాళ్ళకి అకామిడేషన్ ఇస్తున్నాం. దాన్ని రిపేర్స్ అన్ని చేస్తుంటే మనం టెస్టులు ఇక్కడనే చేస్తాం, ఎమర్జెన్సీ బెడ్స్ కూడా పెడుతున్నాం. ఇవన్నీ చేస్తూ ఉన్నారు వాళ్ళు ఎవరు? లయన్స్ క్లబ్ వాళ్ళు. వాళ్ళకు కూడా అభినందించాలి మనం. అదేవిధంగా కుక్కర్స్ కూడా అవసరం, పిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ తినేటప్పుడు ఎంత మెత్తగా ఉంటే అంత డైజెషన్ అవుతుందంట. ఏదున్నవాడు ఎట్లా ఉన్నా నడుస్తుంది. కానీ మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఇవన్నీ కుక్కర్స్ కొనిస్తూ ఉన్నారు. ఇంకా కుక్కర్స్ ఏమన్నా కావాలా? గవే సరిపోతుంది, ఒకటే కుక్కర్ చాలా. స్కూల్స్ అకామిడేషన్ పిల్లలకు ఆడుకోవడానికి ఎక్కడైనా కొద్దిగా కష్టమే ఉంటుంది, కానీ తర్వాత చూద్దాం. ఇప్పుడు ఎక్కడన్నా సబ్ కలెక్టర్ సార్, ఎక్కడన్నా మనకు వాళ్ళ టీచింగ్ కెపాసిటీ ఉండి స్ట్రెంత్ తక్కువ ఉంటే వాళ్ళు టీచింగ్ చేస్తామంటే అదే స్కూల్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి, నేను కూడా చెప్తాను, అది చూద్దాం. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఎట్లా పంపుతున్నారు స్కూల్కు, కైసే బెజారే స్కూల్కి ఎట్లా పోతున్నారు చెప్తారన్న ఉద్దేశం కాదు. మేము టీచింగ్ చేస్తామంటే మేము ఆలోచిస్తాం కొన్ని ప్లేసెస్లో, అర్థమైందా? అది చూద్దాం. అన్నీ చేయొచ్చు కానీ ఆ బాకీలు కట్టడానికే వస్తున్నాం. ఆ తాగుబోతు సరే ఏదన్నా ఒకటి ఒకటి పరిష్కరించుకుందాం. కుక్కర్స్ బ్యాలెన్స్ స్కూళ్ళకు కూడా మీరు ఎన్ని ఇస్తారో చెప్పండి, బ్యాలెన్స్ నేను ఇప్పిస్తాను. ఏకే కాకుండా
గవర్నమెంట్ అలాట్ ఇస్తే సింగిల్ ఇచ్చినాం మీ అందరికీ. మీకు డబల్ కావాలంటే రిక్రూట్మెంట్ ఆఫీసర్ నుంచి మళ్ళీ కన్సల్ట్ లెటర్ తెస్తే మేము దాన్ని.
వేస్తారా? మళ్ళీ అడుగుతారా పైసలు?
అటువంటి వాళ్ళు ఆఫీసులో తప్పు చేస్తే మీరు ఒక బాధ్యత గల వ్యక్తులు. స్త్రీలు అంటే ఇల్లు నడిపేవారు. మొగోళ్ళకి ఏంటో ఇంత తిండి దొరుకుతుందా టైం పాస్ చేసేస్తాడు. మీకు అట్లుండదు, మీకు అట్లుండదు. కాబట్టి సరే, ఈరోజు మంచి పని అయింది. ఏం చేయాలనో అర్థమైంది. మేమందరం కూడా మనిషి ఓటేస్తే మన పిల్లలకు కూడా సౌకర్యాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా కూరగాయలకు కూడా నేను మీ కన్సల్ట్ సెక్రటరీకి ఆఫీసర్లకు మాట్లాడతాను. ఎక్కడన్నా నా డ్వాక్రా మహిళా సంఘాలు వాళ్ళ దగ్గరనే పర్చేజ్ చేసుకోమని ఆర్డర్స్ వచ్చినాయి, బహుశా వచ్చినాయి. డిసైడ్ అయింది, అక్కడ తీసుకోమన్నాం, ఎగ్స్ అట్లా తీసుకోమన్నాం, ఎగ్స్ అన్ని లోకల్లో పర్చేజ్ చేయమన్నాం. ఇవన్నీ ఎవడో ఇచ్చుడు ఎవడో చేసుడు అవన్నీ బాగుండేని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యువకుడు చేయాలని ఉన్నది, కానీ కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మీ సాలరీస్ కూడా ఒక్క ఇంకా 3-4 మంత్స్ కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే అనుకుంటున్నాం. మేము పోయి అడుగుతా ఉన్నాం. ఆ బాకీలు బాడుగా 11% రూపాయి కట్టని తెచ్చింది. దాన్ని మనం ఏం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు? ఎవరు ముఖ్యమంత్రి? కేసీఆర్, రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి గారు 8%కు వాళ్ళకు పోయి ఒక ఇబ్బందులు ఉన్నది, 8% చేయండి అని చెప్పాం. ఇన్స్టాల్మెంట్ కూడా 25 years చేయమని చెప్పినాం. ఇవన్నీ ఎందుకు? మనం మీ చేసిన వాళ్ళని జీతాలు ఇవ్వలేకపోతున్నాం, పిల్లలకు భోజనాలు పెట్టేందుకు ఇబ్బంది అవుతా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాతో అయినాయి. ఇప్పుడు మీకు అన్నీ ఫ్రీలు చెప్పాం, అవి తూచా తప్పకుండా వస్తున్నాయి. రైతులకు బోనస్ అనగానే దొడ్డు బియ్యము ఏడొక కిలో దొరుకుతుంది, అంత సన్న వేసారు. మీ అంత బోధ నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళకు మొక్కాల బాపు రైతులకు ఏడ కూడా అట్లా వేయలే. వేరే డిస్టిక్లో సగం దొడ్డి సగం సన్న వేసారు. ఇప్పుడు ఏడ బోనస్ పోతుందో ఏం పోతుందో అని అంత సన్న వేసేసారు.
ఏమా 2 లక్షలు ఉన్నాయి. ఇట్లా 6-7 లక్షల టన్నులు మళ్ళీ ఇప్పుడు వస్తాయి. ఎంత వస్తాయి? ఎంత వస్తాయి అంటే 7 లక్షలు వస్తాయి అంటున్నారు. మరి ఏడవయ్యాలి అంటే పంటలు మార్పిడి కూడా కావాలి రైతులకు. పంటలు మార్పిడి రావాలి. మనం చేసిన పని వృధా కావద్దు. షుగర్ ఫ్యాక్టరీ కూడా రైతులు ఎవరు ఏదో 4 ఊరోళ్ళు తప్ప ఎవరు కేరు పెట్టేటట్లేరు. పెడతారా? పెట్టరు. ఏది మరి ఫ్యాక్టరీ చేసుకుని ఎందుకు షుగర్ ఫ్యాక్టరీ వద్దనుకుంటున్నాం. మీ అందరు ఆడోళ్ళు కూడా పామ్ ఆయిల్, మనం తినే ఆయిల్ కూడా బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం, పెట్రోల్ బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం, పప్పులు బయటకు వెళ్ళి, తొగులోపు బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. ఇవన్నీ ఇక్కడ పండియల్లా బాబు అని చెప్తున్నాను. అర్థమైందా? బాగుంటుంది, లేకుంటే లక్షల కోట్లు బయట పోతా ఉన్నాయి డబ్బులని. ఇవన్నీ ఆలోచించి పామ్ ఆయిల్ మీకు చెప్తా ఉన్నాం. నా మిత్రుడు తుమ్మల అగ్రికల్చర్ మినిస్టర్ ఖమ్మంలో 200-300 ఎకరాలు వేశాడు. ఏం వేసిండు? పామ్ ఆయిల్ వేశాడు. మంచిగా వస్తూ ఉన్నాయి. 80 నుంచి 1,00,000 రూపాయలు మిగులుతున్నాయి ఖర్చులు పోగని చెప్తా ఉన్నాం. ఇది మన దగ్గర కూడా ఏమని చెప్తున్నాం. మన వాళ్ళకి ఇట్లా ఇంటున్నారు, ఇట్లా అయినా వదిలేస్తున్నారు. మీరు కూడా చెప్పాలి. ఎందుకు 30 ఏళ్ళ వరకు దానికి ఏం మెయింటెనెన్స్ ఉండదు. ఒక్క మనిషి 10 ఎకరాలు సాగు చేస్తాడు, ఒక్క మనిషి 10 ఎకరాలకు సరిపోతాడు. నాసుంటాడు 10 ఎకరాలు పెడితే నాకు 8-9 టన్నులు వస్తాయి. మీరు పెట్టుకుంటే మీకు 12 టన్నులు వస్తాయి, మీరు సొంతం చేసుకుంటారు కాబట్టి. ఇవన్నీ లెక్కలు తీసినా ఎందుకు నేనేం పండించేది లేదు మీ అందరి కొరకు. ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నా. పోయిన వాళ్ళు ఆ దరిద్రులు ఇవన్నీ ఆలోచిస్తే మన తెలంగాణ ఇట్లా ఉండకపోతుంది. ఆలోచించకుండా అసహితులు అని ఓట్లేస్తే ఇదే పని. అదేంది కుంకుమ వంచిరా, కుంకుమ వంచి కుంకుమ ఓటు అడుగుతారు. రాముడు మనకు లేడా? హనుమంతుడు మనం భక్తులం కామా? మనం పూజలు చేయమా? ఓటు అనేది 5 సంవత్సరాలు మనకు పాలించేవాడు, మనకి ఇబ్బందులు తొలగించేవాడు. మేము రాత్రి పగలు కష్టపడి ప్రాజెక్టులు కట్టినాం, అంతేనా?
మంచి మంచనాని చెడు జనాగా ఉంటే మన పిల్లల భవిష్యత్తు చెడిపోతుంది. మరి తప్పనిసరిగా ఆ గిన్నెలు, ఆ కుక్కర్సు, వాడు మావాడు అది స్టవ్ ఇష్టం మాయ వాడు పని చేస్తుడు పాపం, 2 లక్షలు వేస్తున్నాడు. ఏం కాదు ఆడవాళ్ళందరికీ ఏ చేతులు పెడుతుర్రమ్మా, ఆడు ఇస్తుంది దానికి. చాలు. బిడ్డకు అంతగా పేరు వచ్చే ఇంకేది కావాలి. ప్రతి ఒక్కరికి ఏదైనా హెల్త్ డిసీజ్, హెల్త్ ప్రాబ్లం రావచ్చు. వస్తే ఒక హాస్పిటల్ తీసుకుపోతే వాడో వీడో పేర్లు చెప్పాను కానీ ఆ పేర్లు మీరే కనుక్కోవాలి. 40% పర్సెంటేజ్ తీసుకుంటా ఉన్నారు ఆ డాక్టర్ల దగ్గర. ప్రైవేట్ హాస్పిటల్ పోతే 1000 రూపాయలు 1040 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఎంత దుర్మార్గం పని. తప్పనిసరిగా అటువంటి వాళ్ళని చూస్తా ఉన్నాను, తప్పనిసరిగా జైలుకు పంపిస్తా ఉన్నాను.
అంటే పిల్లలకు బోర్ అవుతుంది కదా అని లోపల ఇంకా అది పెట్టేసి ఇందులో calcium, protein, A vitamin, B vitamin, C vitamin అన్నీ ఉంటాయి. పిల్లలకు ఒకటే ఒకటే తినివ్వకుండా బిస్కెట్ రూపంగా, గర్జల రూపంగా, లడ్డు రూపంగా ఇస్తాం అన్నట్టు. పిల్లలు ఒకటే అంటే ఒకటే రకంగా అంటే తినరు కాబట్టి వెరైటీగా చేసేస్తాం.
నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ చేసినావా? మన పిల్లలకు సౌకర్యాలు కావాలని వారు అధికారులు డిస్కషన్ చేసి నా దృష్టికి కానీ లయన్స్ క్లబ్ గారి దృష్టికి కానీ తెచ్చిన తర్వాత ఏది చేస్తే బాగుంటుందని అది కొన్ని సాల్వ్ చేశాం. అదేవిధంగా ప్రజలకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, వీళ్ళు మంచి ఫుడ్స్ చేస్తూ ఉన్నారు.
ఇది మన ప్రైమ్ మినిస్టర్ గారు 2-3 రోజుల కోసం చెప్తా ఉన్నారు. ఈరోజు మోడీ సార్ మనం తినేటి మంచిగానే ఉంటుంది. ఇది కూడా ఏంటి, ఇది ఏం చెట్టు? ఆకులు మునగ చెట్టు ఆకులతో చేసినవి ఉన్నాయి కాబట్టి అదేవిధంగా ఆ కాకులు పల్లి బట్టీలు కూడా ఇవన్నీ ఎటువంటి అడల్ట్రేషన్ కాకుండా ఇవన్నీ ఫోటోలు తీయండి, ప్రజలకు చూపించండి. కొన్ని షాపులు పెడదాం, ఉన్న వాళ్ళకు ఆరోగ్యం ఉండాలని మా మహిళా సోదరులు వాళ్ళకి ఏమి లేకుండా పని చేయడం తయారున్నారు కాబట్టి తప్పనిసరిగా నిజామాబాద్ ప్రజలకు కానీ బోధన్ ప్రజలకు కానీ ఇవన్నీ యూజ్ చేయాలి. మంచి నూనెతోని మంచి పాలతోని ఇవన్నీ చేస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా యూజ్ చేయాలి.